స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ ఏపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ శివశంకర్, నెల్లూరు జిల్లా శాఖ గౌరవ అధ్యక్షులు కృష్ణారెడ్డి, జిల్లా జాయింట్ సెక్రటరీ మదన్ మోహన్ ఆధ్వర్యంలో ఆదివారం రోజున నెల్లూరులోని పొదలకూరు రోడ్డు పరిధి దుర్గామెట్ట జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రతి సంవత్సరం మాదిరిగానే జాతీయ ఉపకార వేతన మాదిరి పరీక్షకు ఎన్ఎంఎంఎస్ మోడల్ గ్రాండ్ టెస్ట్ నిర్వహించారు. ప్రశ్నపత్రాలను ఆవిష్కరించుటకు నెల్లూరు జిల్లా అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్ సుధీర్ బాబు, జిల్లా సైన్స్ అధికారి కరుణాకర్ రెడ్డి హాజరయ్యారు. నెల్లూరు డివిజన్ పరిధిలో ఉన్నటువంటి పలు పాఠశాలల నుండి రెండు వందల పన్నెండు మంది విద్యార్థిని విద్యార్థులు ఈ పరీక్షలో పాల్గొనడం జరిగింది. నెల్లూరు మండల విద్యాశాఖ అధికారులు అబ్దుల్ హమీద్, మురళీధర్ పరీక్షా కేంద్రానికి విచ్చేసి పరీక్షా నిర్వహణను పరిశీలించారు. ఈ పరీక్షా కేంద్రంలో ఇన్విజిలేటర్లుగా అంతుమాదేవి, సురేఖ, మల్లికార్జున, సర్ రామ్మోహన్, మోహన్, శ్రీనివాస్, చంద్రమోహన్ తదితర ప్రభుత్వ ఉపాధ్యాయులు వ్యవహరించారు. ఈ పరీక్ష జిల్లా వ్యాప్తంగా నాలుగు జోన్లు కావలి, వింజమూరు, ఆత్మకూరు, నెల్లూరు కేంద్రాల్లో నిర్వహించడం జరిగిందని, మొత్తం పదకొండు వందల మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షకు వ్రాయడం జరిగిందన్నారు. నెల్లూరు డివిజన్లో రెండు వందల పన్నెండు విద్యార్థుల్లో మొదటి నాలుగు స్థానాలు K N R municipal corporation high school విద్యార్థులు, ఐదవ స్థానం ధనలక్ష్మీపురం జడ్పీ ఉన్నత పాఠశాల విద్యార్థిని కైవసం చేసుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి చక్కగా నిర్వహించుటకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఎన్ఎంఎంఎస్ జిల్లా ఇన్ఛార్జ్ శివశంకర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
స్కూల్ అసిస్టెంట్ బయాలజీ, దామరమడుగు. ఈరోజు నేను స్కూల్ అసిస్టెంట్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మా అసోసియేషన్ యొక్క ఆధ్వర్యంలో నేషనల్ మెరిట్ కమ్ మీన్స్ scholarship ఎగ్జామినేషన్ని నిర్వహిస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా మొత్తం నాలుగు కేంద్రాల్లో ఈ పరీక్ష నిర్వహిస్తున్నాము. ఈరోజు ఈ పరీక్షా కేంద్రము మా దర్గామెట్ సెంటర్లో దాదాపు రెండు వందల యాభై వరకు పిల్లలు హాజరైనందుకు మేము సంతోషిస్తూ ఉన్నాము. దీని వెనుక మా అసోసియేషన్ కృషి ఎంతో ఉందని మేము తెలియజేస్తూ ఉన్నాము. ఈ ఈనాటి మా కార్యక్రమానికి ఏఎంఓ గారు, డిఎస్ఓ గారు, స్కూల్ ప్రధాన ప్రధానోపాధ్యాయులు హెచ్ఎం గారు, దీని అందరూ కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అంతా నిర్వహించి దీని అంతా కూడా సక్సెస్ వైపుగా తీసుకెళ్ళినందుకు మేము సంతోషిస్తున్నాము. పిల్లల్లో ఉన్నటువంటి పిల్లల ఎగ్జామినేషన్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, వాటికి question paper ఎలా ఉంటుంది, వాటి అది రాసే విధానం ఎలా ఉంటుంది, దాన్ని అంతా కూడా దృష్టిలో పెట్టుకుని మేము వాళ్ళకి free cum model test examination ఈరోజు నిర్వహించడము జరిగింది. పిల్లలందరూ వాళ్ళ తల్లిదండ్రుల యొక్క సహకారంతో, ఉపాధ్యాయుల యొక్క సహకారంతో ఈనాటి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మేము దిగ్విజయంగా పూర్తి చేసుకోబోతున్నామని సంతోషిస్తున్నాం. ధన్యవాదాలు.